Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే మే నెలకి సంబంధించి అలాగే ఏప్రిల్ నెలకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. ట్వంటీ ట్వంటీ ఫోర్వి మోస్ట్లీ మేకి సంబంధించి ఎక్కువ ఉంటాయన్నమాట. సో అయితే ప్రతిరోజు కూడా మనం ఈవినింగ్ సెక్షన్ ఒక వీడియో అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మీకు. ఓకే, ఏదైనా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఎకానమీ కానీ ఏదైనా సరే. అలాగే మార్నింగ్ సెక్షన్స్ కూడా ఓకే మీకు వీడియోస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను, జనరల్ స్టడీస్ కానీ లేదంటే మనకి కరెంట్ అఫైర్స్కి సంబంధించి కానీ. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలాగే ప్లేలిస్ట్లో మీకు పాలిటీ, హిస్టరీ, ఎకానమీకి సంబంధించినటువంటి వీడియోలు చాలా ఉన్నాయి. అలాగే కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో మీకు మంచి ఎక్స్ప్లెనేషన్, నీట్గా థియరిటికల్ కంటెంటు టాపిక్ వైజ్గాను, అలాగే దానికి రిలేటెడ్ మెటీరియల్, దానికి related question bank, test series అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఒకసారి నేను చెప్తాను చూడండి. హిస్టరీ పాలిటీ అయితే ఓకే సిక్స్ మంత్స్కి two ninety nine rupees. Indian polity economy అయితే two hundred ninety nine, history polity economy అయితే త్రీ హండ్రెడ్ నైంటీ నైన్. అలాగే మనకి ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి, అలాగే ఇండియన్ హిస్టరీ, ఇండియన్ పాలిటీకి సంబంధించిన పేపర్ వన్ ఏదైతే గ్రూప్ టూ మెయిన్స్ ఉందో దానికి సంబంధించి కూడా కోర్స్ మన దగ్గర ఉంది, త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి అవైలబుల్. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్యారీ ఫౌలర్ అండ్ జెఫ్రీ హాటన్లకు దేని కారణంగా ప్రపంచ ఆహార పురస్కారం లభించిందంట? రీసెంట్గా వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అనమాట మనకి అనౌన్స్ చేయడం జరిగిందండి యాక్చువల్లీ. ఓకే, సో ఈ వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అనేది ఓకే వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ మనకి ఎంఎస్ స్వామినాథన్ గారికి వచ్చిందనమాట. యాక్చువల్లీ వర్గీస్ కురియన్ గారు ప్రారంభించారు దీన్ని, ఎంఎస్ స్వామినాథన్ గారికి వచ్చింది మనకి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ ఫస్ట్. మరి రీసెంట్గా క్యారీ ఫౌలర్ అండ్ జెఫ్రీ హాటన్లకి అనమాట ఈ అవార్డు వచ్చిందండి, వరల్డ్ ఫుడ్ ప్రైజ్. మరి ఎందుకు ఇచ్చారు చూద్దాం. ఆప్షన్స్: విత్తన భాండాగార ఏర్పాటు కోసం, నూతన వ్యవసాయ పద్ధతుల కోసం, లేదా మిశ్రమ వ్యవసాయంపై పరిశోధన, లేదా ఆహార ద్రవ్యోల్బణంపై పరిశోధన చేసింది. సో ఇది విత్తన భాండాగారాన్ని ఏర్పాటు చేయడం కోసం. ఏంటంటే ఇప్పుడు రకరకాల విత్తనాలు దొరుకుతున్నాయి మనకు మార్కెట్లోని, వాటన్నింటినీ కూడా ఒక దగ్గర ప్రిజర్వ్ చేసి ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా ఇచ్చే ఉద్దేశంతో అనమాట ఒక ఓకే వీళ్ళు ఒక ఆలోచన చేశారనమాట. చూడండి, preserving and protecting the world's heritage of crop biodiversity, ఈ కాన్సెప్ట్ కోసం అనమాట వీళ్ళిద్దరికీ ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైతే వ్యవసాయానికి సంబంధించి అలాగే ప్రజల యొక్క ఆహారాన్ని అందించే, అంటే ప్రజలకు ఆహారాన్ని అందించేటటువంటి విషయాల మీద ఎవరైతే పరిశోధనలు చేస్తారో వాళ్ళకి అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, ప్రపంచ ఓకేనండి ఏర్పాటులో కీలక పాత్ర, అంటే ఆరోగ్యానికి సంబంధించి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన క్యారీ ఫౌలర్ అండ్ జెఫ్రీ హాటన్లు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ప్రపంచ ఆహార పురస్కారానికి ఎంపికయ్యారు. క్యారీ ప్రపంచ ఆహార భద్రతా కార్యక్రమానికి ప్రత్యేక దూతగా ఉన్నారు, అంటే అమెరికాకి సంబంధించి అనమాట. అంటే ఏదైతే ఫుడ్ సెక్యూరిటీ ఉందో దానికి అమెరికా నుంచి అనమాట ఒక అంబాసిడర్గా ఉన్నారు. అలాగే బ్రిటన్కి చెందినటువంటి జెఫ్రీ అనమాట, ఈయన ఒక అగ్రికల్చరల్ సైంటిస్ట్ అండి, అంతర్జాతీయ ఓకే పంటల వైవిధ్య ట్రస్ట్ల కార్యనిర్వాహక బోర్డు మెంబర్ అనమాట ఇతను. అంటే ఇంటర్నేషనల్ క్రాప్స్కి సంబంధించి తీసుకుంటే అందులో ఒక ట్రస్ట్కి సంబంధించినటువంటి ఆ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అనమాట ఇతను. సో పురస్కారం కింద లభించినటువంటి ఐదు లక్షల డాలర్లు ఇద్దరికి సమానంగా పంచుతారు. ఫైవ్ ల్యాక్స్ డాలర్స్ అనమాట ఈ అవార్డుకి తలక ప్రైజ్ మనీ ఇస్తారనమాట. సో వీళ్ళ యొక్క పరిశోధనలకి, వీళ్ళ యొక్క ఇంట్రెస్ట్కి అనమాట ఈ అవార్డు అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనందరికీ తెలిసిన వరల్డ్ ఫుడ్ డే అనేది అక్టోబర్ సిక్స్టీన్త్న మనకి చేయడం జరుగుతుందండి. ఆ రోజు ఎఫ్ఏఓ ఎస్టాబ్లిష్మెంట్ జరిగిందండి, ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్లో మనకి ఎస్టాబ్లిష్ చేశారు. ఇది ఎక్కడుందంటే రోమ్లో ఉందన్నమాట. ఒకప్పుడు క్వశ్చన్ అడిగేవాడు, ఐక్యరాజ్య సమితికి ఓకే కొద్ది రోజుల ముందుగా లేదా వారం రోజుల ముందుగా ప్రారంభమైనటువంటి సంస్థ ఏం చెప్పి ఏంటి అని చెప్పేసి అప్పట్లో డిఎస్సిలోని చాలా ఎగ్జామినేషన్స్లో అడిగేవాడు అనమాట. సో మీ అందరికీ తెలుసును, okay United Nations Organization establishment వచ్చేసి మనకి nineteen hundred forty five October ఇరవై నాలుగున జరిగింది, which is called U N O Day అనమాట. అలాగే అదే ఎఫ్ఏఓ తీసుకుంటే nineteen hundred forty five October sixteenth అండి. ఎఫ్ఏఓ అనేది మనకి రోమ్లో ఉంది, యుఎన్ఓ వచ్చేసి మనకి న్యూయార్క్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ వరల్డ్ ఫుడ్ ఫుడ్ ప్రైజ్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పివి నరసింహారావు స్మారక పురస్కారం ఇటీవల ఎవరికి లభించింది? సో మనందరికీ తెలుసును, పివి నరసింహారావు గారు former Prime Minister of India, nineteen hundred ninety one నుంచి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్ దాకా మనకి ప్రధానమంత్రిగా చేశారు. అంతకంటే ముందు కేంద్ర మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కూడా చేసినటువంటి వ్యక్తి అనమాట. పార్లమెంట్లో సభ్యత్వం లేకుండా ఓకే ప్రధానమంత్రి అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా మనకి పివి నరసింహారావు గారు అనమాట. మరి ఈయనకి సంబంధించినటువంటి స్మారక పురస్కారం ఏదైతే పివి నరసింహారావు గారికి సంబంధించినటువంటి అంటే ఆయన యొక్క స్మృతులను తలుచుకుంటూ ఓకే ఒక అవార్డు అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది అనమాట. మరి ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారు అంటే దలైలామా, శ్రీ శ్రీ రవిశంకర్, రామ్దేవ్ బాబా అండ్ జగ్గి వాసుదేవ్ అండి. ఆన్సర్ వచ్చేసి దలైలామా అనమాట. ఓకే దలైలామాకి అనమాట ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇది మీకు ఇది అవసరం లేదని నాకు తెలీదు, బట్ ఒకసారి క్వశ్చన్ కూడా అడిగారు అనమాట. ఎందులో అంటే జీకే క్వశ్చన్స్లో అడిగారు ఒకసారి, మనకి ఏదంటే మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాంలో అడిగారండి. ఓకే పోతలా ప్యాలెస్ అనేది ఎవరికి సంబంధించినటువంటి నివాసం అని అడిగారండి. ఓకే పోతలా ప్యాలెస్ అనమాట. దలైలామా యొక్క నివాసం పేరు పోతలా ప్యాలెస్. ఇది రాసుకోవచ్చు, మీరు గుర్తుపెట్టుకోవచ్చా, ఇంపార్టెంటే. నెక్స్ట్ చూడండి ఇక్కడ P V Narasimha Rao memorial foundation Bharat Ratna P V Narasimha Rao స్మారక పురస్కారాన్ని ప్రకటించింది. ఓకేనండి. సో మనందరికీ తెలిసిన ఇటీవల మోదీ గారి ప్రభుత్వం మనకి ఐదుగురికి భారతరత్న అవార్డు ప్రకటించింది. అందులో పివి నరసింహారావు గారు కానీ ఎంఎస్ స్వామినాథన్ గారు వీళ్ళందరూ ఉన్నారు మనకి. మరి ఇక్కడ తీసుకుంటే హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో దలైలామా నివాసంలో రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన జరిగిన కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు అనమాట ఈ పురస్కారాన్ని అందించారు. ఎవరికి? దలైలామా గారికి. సామాజిక అభ్యున్నతి కోసం మానవతా దృక్పథంతో నిర్విరామంగా పనిచేస్తున్న సంస్థలు అంటే ఎవరైనా సరే అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని సొసైటీ డెవలప్మెంట్ కోసం ఎవరెవరైతే పనిచేస్తారో వాళ్ళకి సంబంధించిన ఎన్జిఓలు కానీ, ఓకేనండి, ఏవైనా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కానీ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ, లేదంటే ట్రస్ట్లు కానీ, ఏవైనా సరే ట్రస్ట్లు కానీ, లేదంటే పర్సన్స్ కానీ ఎవరైనా సరే ఉంటే ఓకే వాళ్ళకనమాట ఈ అవార్డు అనేది ప్రొవైడ్ చేస్తారండి. గతంలో ఈ అవార్డు అనేది సబర్మతి ఆశ్రమం మనందరికీ తెలుసును, మహాత్మా గాంధీ గారు ఓకేనండి సౌత్ ఆఫ్రికా నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్లో వచ్చేసిన తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఓకే ఇదనమాట యాక్చువల్లీ సబర్మతి ఆశ్రమం. అలాగే next Tata trust chairman Ratan Tata గారికి కూడా ఈ పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఎందుకంటే టాటా మనకి రతన్ టాటా గారు చాలా సేవా కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు అనమాట. ఓకేనండి. సో కాబట్టి ఈ క్వశ్చన్ కూడా మనకి ఇంపార్టెంటే దలైలామా గురించి, ఆయన గురించి, దలైలామా గారి గురించి. రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఇటీవల హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన ఇబ్రహీం రైజీ ఏ దేశం యొక్క అధ్యక్షులు? ఓకేనండి, ఇటీవల న్యూస్లోకి వచ్చింది మేలోనే మనకి ఇది కూడాను. ఓకే, ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అజర్బైజాన్లో ఒక రెండు బ్రిడ్జెస్ని ఓపెన్ చేస్తూ రిటర్న్ అవుతున్నప్పుడు అనమాట ఓకే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారనమాట. ఓకే, మరి ఏ దేశం యొక్క అధ్యక్షులు? చూడండి, Iran, Iraq, Egypt and Saudi Arabia అండి. ఆన్సర్ వచ్చేసి ఇరాన్ అనమాట. ఇరాన్ దేశ అధ్యక్షులు అండి. మరొకసారి చూద్దాం. ఇరాన్ అధ్యక్షుడు Ebrahim Raisi sixty three and age helicopter ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఎప్పుడంటే మే నైన్టీన్త్ అండి. ఆయన ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ మే నైన్టీన్త్ దట్టమైన అటవీ ప్రాంతంలో కూలిపోయింది. ఆయనతో పాటు ఎవరైతే వాళ్ళ దేశం యొక్క విదేశాంగ మంత్రి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఉన్నారో హుస్సేన్ అమీర్ బొల్లాహి అని కూడా చనిపోయారు. అలాగే ఈస్ట్ అజర్బైజాన్ ప్రావిన్స్ గవర్నర్ కూడా చనిపోయారండి, మలేక్ రహమత్ అనమాట అతని పేరు, ఆయన కూడా చనిపోయారు. మరి ఇరాన్కి అజర్బైజాన్కి బార్డర్లోని రెండు బ్రిడ్జెస్ అనేవి ఓపెన్ చేశారండి. ఒకటి కిజ్ కలాసి, రెండోది వచ్చేసి ఖోదా వరీస్ అనమాట. ఈ రెండు డ్యాములని ఇరు దేశాలు కన్స్ట్రక్షన్ చేసేయండి. సో వీటిని ఓకే ఇల్హమ్ అలియేవ్, ఇతను ఎవరండి అంటే అజర్బైజాన్ యొక్క ప్రెసిడెంట్ అనమాట. అజర్బైజాన్ క్యాపిటల్ వచ్చేసి బాకు, ఓకే ఇరాన్ క్యాపిటల్ వచ్చేసి టెహ్రాన్. కలిసి రైజీ వచ్చేసి మే నైన్టీన్త్న వాటిని స్టార్ట్ చేశారనమాట. అనంతరం విదేశాంగ మంత్రి హుస్సేన్ అలాగే ఓకే తూర్పు Azerbaijan province governor Tabriz province కలిపి ప్రావిన్స్ ఎమ్లాంతో కలిసి తబ్రీజ్ పట్టణానికి అనమాట రిటర్న్ అవుతుంటే చనిపోయారనమాట. సో ఎక్కడంటే కరెక్ట్గా జాల్సా అనేటటువంటి సిటీకి దగ్గరలో అనమాట రాగానే రైజీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రతికూల వాతావరణం కారణంగా, ఓకేనండి, వాతావరణం సరిగ్గా లేకపోవడంతో ఓకే ఏదైతే అక్కడ దగ్గరలో అటవీ ప్రాంతం ఉందో అక్కడ అనమాట ప్రమాదానికి గురైంది. ఈ ప్రదేశం దేశ రాజధాని టెహ్రాన్కు వాయువ్యాన దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, దగ్గరలోనే. ఇరాన్ తాత్కాలిక అధ్యక్షుడిగా తర్వాత మహమ్మద్ మెక్బర్ని అపాయింట్ చేయడం జరిగింది. అంటే only temporary time period of president అనమాట. చాలా ఇంపార్టెంట్, మేబీ మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల తమ కరెన్సీ వంద నోటుపై, హండ్రెడ్ రూపీస్ నోటుపై అనమాట, అంటే హండ్రెడ్ వాళ్ళ కరెన్సీ ప్రకారం నోటుపై వివాదాస్పద భూభాగాలతో ముద్రించినటువంటి దేశం ఏది? ఓకేనండి, which country recently printed its currency hundred note with disputed territories? Okay, A country? Pakistan, China, Nepal, Bangladesh అండి. ఆన్సర్ వచ్చేసి నేపాల్ అనమాట. భారతదేశం తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేసింది, ఎందుకో చూద్దాం. రైట్ చూడండి, నేపాల్ తన తాజా కరెన్సీ నోటుపై మూడు కొత్త భూభాగాలను చేర్చడం ద్వారా నవీకరించినటువంటి దేశ రాజకీయ పటం ముద్రిస్తున్నట్లు ప్రకటించింది రీసెంట్గా. ఓకేనండి, సో వాళ్ళేదో మేము కొత్తగా ఒక ఏంటంటే ఒక మ్యాప్ అనేది తయారు చేస్తున్నాం, అంటే మా దేశంలో ఈ ప్రాంతాలు అనేవి ఉన్నాయని చెప్తూ ఒక వివాదాస్పదమైనటువంటి కరెన్సీ నోట్ను ప్రకటించింది. అంటే కరెన్సీ నోట్ ప్రకటిస్తే దాని మీద వివాదాస్పదమైనటువంటి బొమ్మ వేసింది అనమాట. ఈ మే ఈ మేరకు ఆ దేశానికి చెందినటువంటి వంద నోటుపై వివాదాస్పద భూభాగాలైనటువంటి లిపు లేక్ ఒకటి, లింపియాధుర ఒకటి, కాలాపాని. ఈ కాలాపానికి సంబంధించి ఇదివరకు కూడా కాంట్రవర్సీ అనేది వచ్చిందనమాట. భారతదేశంతో ఒక రకమైనటువంటి వివాదం జరిగింది. అయితే మళ్ళీ వాళ్ళు మారకుండా ఏం చేస్తారంటే వాళ్ళు వంద రూపాయల నోటు మీద ప్రింట్ చేశారనమాట. సో దీనిపై భారతదేశం తీవ్రంగా స్పందించింది. ఇది కృత్రిమ విస్తరణ, అంటే ఆర్టిఫిషియల్గా మీరు ఎక్స్పాన్షన్ చేసుకున్నారు తప్ప అది ఒరిజినల్గా మీది కాదు, అట్ the same time అది న్యాచురల్గా మీకు వచ్చినటువంటి భూభాగం కాదు, అనవసరంగా దీన్ని ఇష్యూ చేస్తున్నారు అని చెప్పి చెప్పింది అనమాట. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము యాక్సెప్ట్ చేయము, ఇది ఆమో ఆమోదం కాదని చెప్పి చెప్పింది. సరిహద్దులో వ్యూహాత్మకంగా కీలకమైన పై మూడు భాగాలు, ఓకేనండి, ఈ మూడు భాగాలు కూడా ఓకే భారత్కి చెందినవి అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో పరిగణన, అంటే మన దేశానికి సంబంధించిన మనం ఎప్పటి నుంచో చెప్తుంటే నేపాల్ మాత్రం ఏంటంటే వాళ్ళ యొక్క హండ్రెడ్ రూపీస్ నోటు మీద అనమాట, వాళ్ళ అంటే నేపాల్కి కూడా రూపీయే, అందుకే చెప్తున్నాను హండ్రెడ్ రూపీ అని, వాళ్ళ రూపీ నోటు మీద అనమాట వాళ్ళని వేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే మరి సాధారణంగా తీసుకుంటే బీహార్ ఓకే దగ్గరలో ఉన్నది, అలాగే ఉత్తరాఖండ్, యూపీ, సిక్కిం, వెస్ట్ బెంగాల్ ఇవన్నీ కూడా నేపాల్ దేశానికి అనమాట భారతదేశం నుంచి సరిహద్దుగా ఉన్నటువంటి రాష్ట్రాలు అనమాట. సో ఓకే నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన వ్లాదిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షుడిగా ఎన్నోసార్లు అధికారం చేపట్టారు. ఈయన ఏంటంటే ఆల్మోస్ట్ రెండు వేల ముప్పై వరకు అధికారంలో ఉంటారనమాట. వాస్తవానికి రష్యా యొక్క ఓకే రాజ్యాంగం ప్రకారం తీసుకుంటే వాళ్ళు రెండు సార్లు మాత్రమే అధికారం చేపట్టాలి. అమెరికా కూడా అంతే కదా, టూ టైమ్సే. కానీ ఇక్కడ రష్యాలో ఏం జరిగిందంటే రాజ్యాంగాన్ని సవరించి ఓకేనండి, సో మల్టిపుల్ టైమ్స్ రష్యాకి ప్రెసిడెంట్ అయ్యేటటువంటి అవకాశాన్ని అనమాట ఓకేనండి క్రియేట్ చేసుకున్నారు వ్లాదిమిర్ పుతిన్. మరి ఇక్కడ తీసుకుంటే ఆయన రీసెంట్గా ఎన్నోసార్లు ప్రమాణ స్వీకారం చేశారు చూద్దాం. ఫోర్ థ త్రీ ఫైవ్ సిక్స్ అండి, ఫిఫ్త్ టైం అండి, ఐదోసారి అనమాట ఆయన అధికారం చేపట్టడం జరిగింది. రష్యా అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ ఐదోసారి పాలనా పగ్గాలు చేపట్టారు. ఓకే క్రెమిన్లో ఓకేనండి రెండు వేల ఇరవై నాలుగు మే ఏడున ఘనంగా నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బాధ్యతలు స్వీకరించారు. పుతిన్ అధ్యక్ష స్థానంలో నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో బోరిస్ ఎల్ఫిన్ రష్యా అధ్యక్ష పదవికి రాజీనామా చేశాక తాత్కాలిక అధ్యక్షుడిగా అయ్యారు. ఫస్ట్ నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్లో తాత్కాలిక అధ్యక్షుడు అయ్యారు. అలాగే రెండు వేల సంవత్సరంలో అధికారికంగా అనమాట ఆ దేశానికి అధ్యక్షులు అవ్వడం జరిగిందనమాట. ఓకే రాజ్యాంగం ప్రకారం టూ టైమ్స్ మాత్రమే ఉండొచ్చండి, కానీ దాన్ని సవరించి మరో రెండు సార్లు అయ్యారు తర్వాత, అంటే టూ థౌజండ్ టెన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు సిక్స్ సిక్స్ ఇయర్స్ అనమాట వాళ్ళకి అక్కడ పదవీ కాలం. ప్రస్తుతానికి ఐదోసారి అండి. సో కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ వరకు ఉంటారు అక్కడ. అయితే ఇప్పుడే కాకుండా మళ్ళీ థర్టీలో కూడా మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మల్టిపుల్ టైమ్స్ చేసేటటువంటి అవకాశం కల్పించారు, రెండుసార్లు లిమిట్ పెట్టకుండా చాలాసార్లు అనమాట లిమిట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ నెక్స్ట్ చూడండి, ప్రజల్లో చైతన్యం పెంచేందుకు WHO ఇటీవల చాగస్ వ్యాధి దినోత్సవంగా ఏ తేదీని ప్రకటించింది? చాగస్ అనే డిసీజ్ అనేది ఓకే ఇది ఎక్కువగా ఏంటంటే అమెరికా దేశంలో ఉంటుందన్నమాట వాస్తవానికి. ఓకే సో దీన్ని ఎక్కువగా ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయడం కోసం, ఇది ఏంటంటే మనుషుల నుంచి మనుషులకు కానీ జంతువుల నుంచి మనుషులకు కానీ రాదు ఇది. యాక్చువల్లీ ఇది ఎలా వస్తుందంటే రక్త మార్పిడి ద్వారా వస్తుంది మెయిన్లీ. ఓకేనండి, బ్లడ్ అనేది ఓకే చేంజ్ చేయడం అంటే ఒకరి బ్లడ్ ఒకరికి ఇవ్వడం వల్ల కానీ, అందుకని బిఫోర్ ఏంటంటే టెస్ట్ చేస్తారు యాక్చువల్లీ. ఓకే, బ్లడ్ మార మారడం వల్ల కానీ వస్తుంది అనమాట. ఒకవేళ మదర్కి కనుక ఉంటే పిల్లలకు కూడా ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. అంటే మదర్ కనుక గర్భంలో ఉన్నప్పుడు కనుక, అంటే పిల్లలు కనుక తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఉంటే ఆటోమేటిక్గా ఆ పిల్లలకు కూడా వస్తుంది ఈ డిసీజు. మరి సో దీన్ని ఒక చైతన్యం అనేది క్రియేట్ చేయడం కోసం అనమాట WHO రీసెంట్గా అనమాట ఒక డేని ప్రకటించిందండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. మరి ఎప్పుడు చూద్దాం, April fourteenth, April seventh, April fifteenth and April twenty second అండి. మరోసారి చూద్దామండి, ఆన్సర్ ఏంటంటే ఫోర్టీన్త్ ఏప్రిల్ అండి, పద్నాలుగు అనమాట. చూడండి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా అనేక లక్షల మంది మీద ప్రత్యేకించి లాటిన్ అమెరికా దేశాలలో ఎక్కువగా ప్రభావం చూపించే చాగస్ వ్యాధి గురించి ప్రజల్లో చైతన్యం పెంచేందుకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ ఫోర్టీన్త్న ప్రపంచ ఆరోగ్య సంస్థ చాగస్ వ్యాధి దినోత్సవంగా ప్రకటించింది. ఆ దినోత్సవం యొక్క ప్రధాన అంశం అంటే థీమ్ ఏంటి చెప్పారంటే దాన్ని తొలి దశలోనే గుర్తించి జీవితాంతం శ్రద్ధ తీసుకోవడం. ఓకే, స్టార్టింగ్లోనే దాన్ని ఐడెంటిఫై చేసి లాంగ్ రన్లో కూడా లైఫ్ లాంగ్ దాని మీద ఏంటండి అంటే కేర్ తీసుకోవడం అనేది దీనికి సంబంధించినటువంటి థీమ్గా చెప్పడం జరిగింది. ఈ చాగస్ వ్యాధిని ఓకేనండి నిశ్శబ్ద వ్యాధి అంటే సైలెంట్ డిసీజ్గా చెప్తారనమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ వివరాల ప్రకారం తీసుకుంటే ఈ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా దాదాపు ఆరు నుంచి ఏడు మిలియన్ ప్రజలకు వస్తుంటే దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి వస్తుందంటే ఇది. దీనివల్ల అంతర్జాతీయంగా దాదాపు పన్నెండు వేల మంది చనిపోతున్నారు. ఇంటర్ అంటే ప్రపంచవ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల మంది చనిపోతున్నారు దాదాపు అంతర్జాతీయంగా. ఈ వ్యాధి ఎలా వస్తుందంటే ప్రోటోజోవా పరాన్నజీవి అయినటువంటి ట్రైపానోసోమా క్రుజి అనే దానివల్ల కలుగుతుందంట. ఓకేనండి, వ్యాధి కారకం ఏంటంటే ట్రైపానోసోమా క్రుజి అనమాట. ఓకే, ఇది పుట్టుకతో రక్తం ద్వారా అంటుకునే వ్యాధి. ఓకే, ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం. లేదా రక్త మార్పిడి ద్వారా కానీ లేదా అవయవాల మార్పిడి ద్వారా కానీ ఈ వ్యాధి కలిగిన ప్రోటోజోవా పరాన్నజీవులు కలిసిన విసర్జన పదార్థాలతో కలుషితమైన లేదా వండని ఆహార పదార్థాలు తినడం వల్ల కానీ ప్రమాదవశాత్తు ప్రయోగశాలలో ఈ సూక్ష్మజీవులు ప్రవేశించడం వల్ల కూడా సంభవిస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు జనరల్గా మీట్ సాధారణంగా తీసుకుంటే ఓకే బ్లడ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఆ మీట్ మీద, ఫ్రెష్ మీట్ మీద అయితే ఆ ఫ్లెష్ ఉంటుంది ఫ్రెష్ మీట్ మీద. సో ఆ టైంలో ఏమవుతుందంటే ఆ సూక్ష్మజీవులు అనమాట దాని మీదకి వెళ్ళడం వల్ల కానీ డైరెక్ట్గా దాని కనుక తింటే ఓకే ఖచ్చితంగా డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వండని పదార్థాల వల్ల వచ్చే అవకాశం ఉందని చెప్పేసి WHO చెప్పింది. ఈ వ్యాధి సోకినటువంటి మానవులు జంతువులతో సాధారణ సంబంధాల ద్వారా ఇది అంటుకోదు. నార్మల్గా ఎవరికైనా డిసీజ్ ఉంటే అది అంటువ్యాధి కాదు అది యాక్చువల్లీ. ఓకే, కేవలం రక్త మార్పిడి, రక్తం అంటే కంప్లీట్గా బ్లడ్కి సంబంధించి, నాకు ఫ్లెష్ కూడా చెప్పాను, అది కూడా బ్లడ్ ఉంటేనే అక్కడ. ఓకేనండి, ఈ వ్యాధి వల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్ వస్తాయంటే జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, శరీరంపై దురదలు, దద్దుర్లు, అలాగే గ్రంథులు వాపవడం, ఓకే తల తిరగటం, అలాగే మోషన్స్ అవటం, కండరాల నొప్పి, కడుపు నొప్పి మొదలైనటువంటి లక్షణాలు కనిపిస్తాయంట. ప్రస్తుతం ఈ వ్యాధి నివారణకి ఎలాంటి వ్యాక్సిన్ లేవు. మెడిసిన్స్ ఉంటాయి సాధారణంగాను, కానీ వ్యాక్సిన్ అయితే కనుక్కోలేదు. అంటే ప్రివెన్షన్ అనమాట వ్యాక్సిన్ అంటే.
అలాగే సూక్ష్మజీవి వ్యతిరేక మందులైనటువంటి బెంజిని డజోల్ అలాగే నిఫోర్టిమాక్స్ వంటి ఔషధాల ద్వారా దీన్ని చికిత్స చేస్తారు. అంటే దీనికి క్యూర్ ఉంది. ఓకే, కాకపోతే ఏంటంటే వ్యాక్సినేషన్ ఉంటే ఏంటంటే పూర్తిగా రాకుండా ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూడండి, ఈ వ్యాధి వల్ల ఉదరకోశానికి సంబంధించిన వ్యాధులు కూడా రావడం కాకుండా గుండెకి సంబంధించిన జబ్బులు కూడా వస్తున్నాయంట. ఓకేనండి, దీనివల్ల అన్ని రకాలన్నమాట మనకి హార్ట్ డిసీజెస్ అన్నీ వస్తున్నాయి అనమాట. యాక్చువల్లీ ఇది ఎక్కువగా ఎక్కడ వస్తుందంటే అమెరికా ఖండంలో మాత్రమే కనిపిస్తుందంట. అమెరికాలో దాదాపు మూడు లక్షల మందికి పైగా ప్రజలు ఈ వ్యాధితో ఓకేనండి జీవిస్తున్నారంట. దీనివల్ల ఏడాదికి పదివేల నుంచి పన్నెండు వేల మరణాలు సంభవిస్తున్నాయంట. వ్యాధి సోకిన వారిలో థర్టీ పర్సెంట్ మందిలో మాత్రమే సంబంధిత లక్షణాలు ఉంటాయి. దీనివల్ల పక్షవాతం, గుండె నొప్పి, ఆకస్మిక మరణాలు కూడా వస్తున్నాయంట. యాక్చువల్లీ మహిళలకి వ్యాధి సోకినప్పుడు వారి పిల్లలు పుడితే వారికి కూడా వ్యాధి వస్తుందంట. అంతర్జాతీయంగా ఈ వ్యాధి చికిత్స కారణంగా ఆరు వందల ఇరవై ఏడు మిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందంట ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకుంటే. పన్నెండు వేల మంది చనిపోతున్నారు. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి వ్యాధి ఉంది. అలాగే ఎస్పెషల్ ఎక్కువ అంటే అమెరికా ఖండంలో ఉందన్నమాట. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఓకే మరిన్ని Current affairs కానీ లేదా జనరల్ స్టడీస్కి సంబంధించిన క్వశ్చన్స్ కానీ డిస్కస్ చేద్దాం. జనరల్ స్టడీస్లో భాగంగా తీసుకుంటే అందులో జియోగ్రఫీ కూడా ఇంక్లూడ్ చేద్దాం, హిస్టరీ, పాలిటీ, జియోగ్రఫీ, అలాగే కొన్ని Standard GK కూడా ఇద్దాం అనమాట. ఎందుకంటే Current affairs ఆల్రెడీ సపరేట్గా చెప్తున్నాం కాబట్టి. ఓకే, సో కాబట్టి మీకు జనరల్ Current affairs ఉంటాయి. ఈవినింగ్ సెక్షన్స్లో అయితే పాలిటీ Current affairs కానీ, ఎకానమీ Current affairs కానీ, లేదంటే science and technology current affairs కానీ మీకు ప్రొవైడ్ చేస్తూ ఇంకా ఇతర సబ్జెక్టులు కూడా చెప్పడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు సబ్జెక్ట్కి సంబంధించిన కంటెంట్ మాత్రం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఎప్పుడో మీకు జాబ్ అప్డేట్స్ కానీ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో మీకు అంతా డిజిటల్ బోర్డు మీద మీకు మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆడియో క్వాలిటీ కానీ, సబ్జెక్ట్ క్వాలిటీ కానీ, వీడియో క్వాలిటీ కానీ అన్నీ కూడా బాగుంటాయి. Thank you so much all of you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish all the best.